కాకినాడ బాలాజీ చెరువు సెంటర్లో డిసెంబర్ ఐదవ తేదీన వేగ జ్యువెలరీ షోరూంను సినీ నటుడు నందమూరి బాలకృష్ణ, నటి సంయుక్త మీనన్ ప్రారంభిస్తున్నట్లు సంస్థ యాజమాన్యం వనమా నవీన్, వనమా సుధాకర్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, షోరూం ప్రారంభం సందర్భంగా కాకినాడ ప్రజలకు ప్రత్యేక రాయితీ ఆఫర్లను, బంగారు ఆభరణాలు అందించి సంతోషపరచాలనే ఉద్దేశ్యంతో ప్రతి ఆభరణం పైన తగ్గింపు ధరలను ఇస్తున్నట్లు తెలిపారు. రానున్న క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగలతో పాటు వివాహ వేడుకలకు తమ వేగాలో బంగారు ఆభరణాలను కొనుగోలు చేయాలని కోరారు. కాకినాడలో నాలుగవ షోరూం ప్రారంభం సందర్భంగా తరుగును నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం నుండి పదకొండు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం వరకు తగ్గింపు ఉంటుందన్నారు. అనంతరం వేగా సంస్థ కొత్త ప్రకటన, యాడ్ ఫిలింను విడుదల చేశారు.
మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి. ఇవాళ ఇక్కడ ఈ ప్రెస్ మీట్కి ఆ, పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, మనం మాది నాలుగో స్టోర్ని, వేగా జ్యువెలర్స్ నాలుగో స్టోర్ని కాకినాడ బాలాజీ చెరువు నం- దగ్గర ఓపెన్ చేయడం జరుగుతుందండి డిసెంబర్ ఐదున. బాలకృష్ణ గారు మరియు సంయుక్త మీనన్ గారి చేతుల మీదుగా ఐదో తారీఖున మూడు గంటల ముప్పై ఆరు నిమిషాలకి ఓపెన్ చేయడం జరుగుతుందండి.
మూడు గంటలుగా
ఈ ఓపెనింగ్కి సంబంధించి మంచి ఆఫర్లని ఇక్కడ కస్టమర్లకి అందించడం జరుగుతుంది.
లైట్
నాలుగు four point nine nine percent wastage నుంచి eleven point nine nine wastage వరకు బంగారు ఆభరణాలు అందించడం జరుగుతుందండి ఐదో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు.
కింద పడుతుంది, ఫేస్ మీద పడట్లేదు.
అలాగే డైమండ్ క్యారెట్ ప్రైస్ వచ్చి యాభై వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే విత్ ఎస్జిఎల్ సర్టిఫికేట్తో, మంచి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది.
ఏది పెట్టమంటున్నారు?
ప్రతి ఆభరణం కూడా బిఐఎస్ హాల్మార్క్తో చేయబడుతుందండి.
కింద ఎడితే వస్తుంది అది.
ఎప్పుడూ కని విని ఎరుగని విధంగా కాకినాడలో హ్యూజ్ జ్యువెలరీని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
బ్లాక్ అయిపోయారు.
మీరు మోడల్స్ కోసం విజయవాడ కానీ, హైదరాబాద్ కానీ, ఇంకొక ప్లేస్కి కానీ, ఇంకో ప్లేస్కి వెళ్ళటం కాకుండా కాకినాడలోనే మంచి ఆభరణాలు, వివాహానికి సంబంధించిన ఆభరణాలు కానీ, ప్లస్ చిన్న ఐటెం ఏదైనా సరే, ముక్కు పుడక దగ్గర నుంచి, రింగ్ దగ్గర నుంచి, చైన్స్, బ్యాంగిల్స్, అన్ని ఆభరణాల నుంచి బ్రైడల్ జ్యువెలరీ వరకు కానీ, డైమండ్ ఐటెం కానీ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇది బాలకృష్ణ గారి చేతుల మీదుగా ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. ఈ రెండో సంవత్సరం మాకు బాలకృష్ణ గారు బ్రాండ్ అంబాసిడర్గా ఉంటాం. ఆయన ఆశీస్సులతో మేము నాలుగో స్టోర్ను ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఈ ఆఫర్ని కానీ ఇదంతా వినియోగించుకుంటారని మేము ఇక్కడ ప్రేక్షకులకు, ఇక్కడ కస్టమర్లకు కూడా మంచి జ్యువెలరీని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ఆఫర్ని వినియోగించుకొని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం.
ఇప్పుడు గోల్డ్ మార్కెట్.